రైతు బంధు ఎక్కడ లేదు భూమండలం మీద. రైతు బంధు అనే పథకాన్ని పుట్టించిందే కేసీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం. అది మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు వినాలి ఇది. ఆ ఎన్కోలు కూడా లొల్లి బంద్ చేయాలి. లొల్లి బంద్ చేయాలంటే లొల్లి పెడతాయిందా? కరెంటు ఒక 4-5 పనులు చేసినాం రైతులు బాగుపడాలని. అవి మీ దృష్టికి తేవాలి నేను. ఒకటి, ప్రాజెక్టుల ద్వారా పారే నీళ్లకు ఒక మొత్తం భారతదేశంలో ఒక తెలంగాణలోనే ట్యాక్స్ లేదు, నీటి తీరువా లేదు. పాత నీటి తీరువా బకాయిలు కూడా రద్దు చేసినాం. అదేవిధంగా 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాం. మూడవది, రైతు బంధు ఇస్తూ ఉన్నాం. ఎవరైనా రైతు అదృష్టం బాగలేక చచ్చిపోతే రైతు బీమా వస్తూ ఉంది. అదేవిధంగా మీరు పండించిన పంటలు ప్రభుత్వమే కొంటా ఉంది. ఏ ఊరు కా ఊర్లో కొనుగోలు కేంద్రం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా 7,500 కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్లన్నీ కొంటా ఉంది. ప్రభుత్వానికి కొంత నష్టం వస్తుంది, అయినా సరే కొంటా ఉన్నాం. రైతులకు మేలు జరగాలని, రైతుల అప్పులు పోవాలని, వాళ్ళ బాధలు తీరాలని ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మాజీ పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు, కేసీఆర్కి ఏం పని లేదు, ప్రజలు కట్టే ట్యాక్సులు పన్నులన్నీ రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తా ఉన్నాడని చెప్తా ఉన్నాడు. మీరందరూ నాకు చెప్పాలి, రైతు బంధు దుబారానా? వినబడతలేదు. రైతు బంధు ఉండానా? రైతు బంధు ఉండానంటే సుదర్శన్ రెడ్డి గెలవాలి. సుదర్శన్ రెడ్డి గెలిస్తే రైతు బంధు ఉండుడే కాదు, రైతు బంధు 16,000 రూపాయలు కాబోతా ఉన్నదని నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళేమో దుబారా అంటున్నారు, మేము 10,000 నుంచి 16,000కి తీసుకొని పోతామని చెప్తా ఉన్నాం. మరి ఎవరు గెలవాలి, ఎవరి వైఖరేంది మీరు ఆలోచన చేయాలి. ఇంకో మాట చెప్తా ఉన్నారు, ఆ రాహుల్ గాంధీ కూడా చెప్తా ఉన్నాడు. ఆయనకి వ్యవసాయం ఎరకనా, ఎద్దెరకనా, ఏమన్నా నాగలబడి దున్నిండా నాకు తెలియదు, కానీ ఆయన మాట్లాడుతున్నాడు. భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఉన్నాడు, సిఎల్పి లీడర్, పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ధరణి తీసి బంగాళాఖాతంలో వేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఒక విషయం మీరు ఆలోచన చేయాలి. ధరణి ఎవరి కోసం తెచ్చినాం? కేవలం రైతుల కోసం. ప్రభుత్వం తనకున్న అధికారాన్ని వదులుకొని రైతుల యొక్క భూముల మీద రైతులకే అధికారం ఇచ్చింది. మీ బొటన వేలు పెడితే తప్ప ఇలా మీ భూమి మారదు. మునుపు ఎవరి కోపం వచ్చినా విఆర్ఓ కానీ, గిరిదావర్ కానీ, తహసీల్దార్ కానీ ఎవరికి ఒక్కని కోపం వచ్చినా తెల్లారిదాళ్లకు ఎల్లే భూమి మల్లేకు, మల్లే భూమి పుల్లేకు జుట్లు జుట్లు ముడేసి తాకట్లు పెట్టి వాళ్ళని కార్యాలయాల చుట్టూ దింపి లంచాలు గుంజింది. ధరణి తర్వాత ఇలా పీడలేదు. ఒక్క మాట మీరు వినాలి దయచేసి. మేము హైదరాబాద్లో ధరణి పోర్టల్ ఉంది కాబట్టి, మీ అకౌంట్ నంబర్లు మా దగ్గర ఉన్నాయి కాబట్టి రైతు బంధు డబ్బులు మేము అక్కడ వేస్తూ ఉన్నాం. ఏం జరుగుతుంది అక్కడ? మేము రైతు బంధు డబ్బులు వేస్తే ఇక్కడ మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు చూసుకుంటే మీ బ్యాంకులో బాగా చెప్తా డబ్బులు పడతా ఉన్నాయి. రైతు బీమా ఎవరైనా అదృష్టం బాగలేక చనిపోతే 5 గుంటల రైతు చనిపోయినా 5 లక్షల రూపాయల వాళ్ళ అకౌంట్లు వస్తూ ఉన్నాయి. అట్లనే మీ ధాన్యం కొంటే ధాన్యం కొన్న డబ్బులు కూడా అక్కడ గవర్నమెంట్లో అకౌంట్ ఉంది కాబట్టి మీ అకౌంట్లో వచ్చి బ్యాంకులో పడతా ఉన్నాయి. అంటే మీ ధరని తీసేయడం అంటూ జరిగితే మీకు డబ్బులు ఎట్లా రావాలి? అంటే మళ్ళా పానీ నకళ్ళు, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులు, మళ్ళీ విఆర్ఓలు, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్లు. ఏం జరుగుతుంది? మనం మోంగానే అడుగుతాడు, అన్నా నీకు ఎంత ఉన్నది భూమి? 7 ఎకరాలున్నది. ఎంత వస్తుంది రైతు బంధు? 70,000 వస్తుంది. 30,000 లావు, 30,000 లేకపోతే ఇయ్య అంటాడు. మళ్ళీ మొదటికే వస్తుంది కదా. వైకుంఠ మాటల పెద్ద పాము మింగినట్టు అవుతుంది. దయచేసి ఆలోచన చేయాలి. ఇంకొకటి ఇంకా డేంజర్ సంగతి చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, పదే పదే చెప్తున్నారు, ఒకసారి చెప్పుడు కాదు. రైతులకు దుబారా చెప్తాడు కేసీఆర్, 24 గంటల కరెంట్ అవసరం లేదు, 3 గంటలు ఇస్తే చాలు అని చెప్తున్నారు. ఇంకా 3 గంటలకు ఇంకేం చెప్తారు? 10 HP motor పెట్టుకోమన్నట. రైతులు 10 HP motor పెట్టుకుంటే 3 గంటల పొలం పారుతుంది. మరి 10 HP motor ఎవడు వీని అయ్యా కొనిస్తాడా? అసలు రైతులకు 10 HP motor ఉంటుందా? రైతులు వాడేది 3 HP లేకపోతే 5 HP, ఎక్కువకి ఎక్కువ 5 HP. మరి 10 HP ఎవడు కొనియాలి? ఎన్ని ఉన్నాయి? 30 లక్షల కనెక్షన్లు ఉన్నాయి. అంటే 30 లక్షల 10 HP మోటార్లు కొనన్నా? ఇది కొంపల గుత్త వ్యవహారం కాదా? పారుతుందా 3 గంటల పొలము? పారుతుందా? వినబడతలేదు. ఎన్ని గంటలు ఉండాలి? 24 గంటలు ఉండన్నా? 24 గంటల కరెంట్ ఉండాలంటే కూడా సుదర్శన్ రెడ్డి గెలవాలి.
అంతే కదా. వాళ్ళు కుల్లా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కుల్లా కుల్లా చెప్తున్నారు, మేము వస్తే ఇచ్చేది 3 గంటలే. ఇప్పుడు ఫైసలా మీ చేతిలో ఉన్నది. కర్ణాటకలో ఆయన వచ్చిండు, చాలా పెద్ద మనిషి, ఆయన పేరు శివకుమార్, ఉప ముఖ్యమంత్రి అట. ఆయన వచ్చి నాకు ఛాలెంజ్ కొడుతున్నాడు, కేసీఆర్ నీకు తెలుసా మా సంగతి, మా దగ్గర వ్యవసాయానికి 5 గంటలు కరెంట్ ఇస్తున్నాం అన్నాడు. నేను చెప్పిన సన్నాసి మా దగ్గర 24 గంటలు ఇస్తున్నాం నేను చెప్పాను. అంటే ఏమన్నట్టు ఇది? వాళ్ళు కుల్లా చెప్తున్నారు మేము ఏం చేస్తామనేది. నిన్నగాక మన కర్ణాటకలో గెలిచిండ్రు, వాళ్ళ కొంప ఊచుకున్నారు. ఆడ 12 గంటలు వచ్చేది 5 గంటలు చేసిండ్రు. నేను ఒక్కటే మాట ఉన్నా, నేను కూడా కాపోని కాబట్టి, నాకు కూడా వ్యవసాయం ఉంది కాబట్టి రైతుల బాధ ఏందో నాకు తెలుసు, ఎట్లా ఇయ్యానో కరెంటు నాకు తెలుసు. ఇంతకుముందు ట్రాన్స్ఫారం కాలితే ఏం బాధ, మోటార్లు కాలితే ఏం బాధ, మోటార్ కాలకుంటే రైతుకన్నా పంట పండుతుండేనా, ఎంత అవస్థ అవుతుండే, ఎన్ని రకాల ఏనాడు కూడా వాళ్ళు రైతుల గురించి ఆలోచన చేయలే. ఇప్పుడు ఎవరన్నా చేస్తూ ఉంటే అది మంచిది కాదని విమర్శించి తీసేస్తామని చెప్తా ఉన్నారు. అందుకే నేను మీతో మనవి చేసేది ఒకటే, దయచేసి ఆషామాషిగా ఓటు వేయద్దు, అలవోకగా వేయద్దు, ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఓటు వేయాలి. ఈ విధంగా ఏ కార్యక్రమం కూడా వాళ్ళు మంచినీళ్ళు ఇయ్యలే, కృష్ణా గోదావరి నదులున్నా ఇయ్యే శాతకాలే, ఎందుకు శాతకాలే? కేసీఆర్ కన్నా దొడ్డున్నోళ్ళు ఎత్తున్నోళ్ళు ముఖ్యమంత్రులు కాలేదా? ఇదే కాంగ్రెస్ పరిపాలన చేయలేదా 50 ఏళ్ళు? ఎందుకు ఇయ్యలే? చేనేత కార్మికులు ఎందుకు ఆదుకోలే? రైతులకు ఎందుకు సపోర్ట్ చేయలే? దయచేసి ఆలోచన చేయాలి. అందుకే నేను మిమ్మల్ని కోరేది, ఏ పార్టీ యొక్క వైఖరి ఏంది, ఏ పార్టీ నడక ఏంది, ఎవరు ఎవరి గురించి ఏం ఆలోచిస్తారు అది ఆలోచించి మీ ఓటు వేయాలి. వట్టిగా వాళ్ళకు 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి ఇన్ని సీసాలు తెచ్చి ఇక దాపిటే కదా 2 సీసాలు తాగు ఓటు గుద్దు, వాళ్ళకు ఓట్లేసేది. ఎవరు ఉండాలి? సుదర్శన్ రెడ్డి హైదరాబాద్కు రానేరాడు తక్కువ, హైదరాబాద్కు వస్తే కూడా ఆయన కారు అక్కడ ఆగది, మళ్ళీ తెల్లాటలకి నర్సంపేటలో వచ్చి పడతాడు. పొద్దాక మీ మధ్య ఉండి నర్సంపేటలోనే ఉండి నర్సంపేట నియోజకవర్గం ఎట్లనే చేసి బాగు చేసుకోవాలనే సుదర్శన్ రెడ్డి రావన్నా, లేకపోతే టూరిస్టులాగా 5 ఏళ్ళకి ఒకసారి వస్తున్నాడు కావన్నా దయచేసి ఆలోచన చేయాలి. జిల్లాకు మెడికల్ కాలేజీ పెట్టాం, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాం. సుదర్శన్ రెడ్డి వచ్చి అన్న ప్రైవేట్యో గవర్నమెంట్యో వరంగల్లో ఉన్నాయి, నర్సంపేట కూడా ఇప్పుడు వరంగల్ జిల్లాలో ఉంది కదా, వరంగల్ జిల్లాలో ఉన్న కోటాలో ఉన్న మెడికల్ కాలేజీ నాకు నర్సంపేటలో పెట్టాలని శాంక్షన్ చేసేదాకా పట్టుబట్టి కూర్చున్నాడు.
సుదర్శన్ రెడ్డి జాగల వేరే ఎమ్మెల్యే ఉంటే నర్సంపేటకు మెడికల్ కాలేజ్ వచ్చేదా? దయచేసి ఆలోచన చేయాలి. గోదావరి నీళ్ళు వచ్చినా, పాకాల 2 పంటలు పండుతున్నా, ఇలా 270 చెరువులు నింపుకుంటున్నాం కాకతీయ కాళేశ్వరం నీళ్ళతో. వేరే వాళ్ళు ఉంటే సాధ్యమవునా? అంతకుముందు నిన్నయా ఈ ప్రాంతం అంతా కూడా కొట్లాటలు, హత్యలు, కల్లోలాలు. ఈ 10 ఏళ్ళ నుంచి నర్సంపేట ప్రశాంతంగా ఉన్నది, మంచిగా ఉన్నది. సుదర్శన్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండమైన పనులు జరుగుతున్నాయి, పేద ప్రజల కోసం పనులు జరుగుతూ ఉన్నాయి.